బెదిరిస్తూ ఈ రీతిగా అనేక రకాలుగా ప్రజలని మరి మూల ఆచారాల నుండి, మూలత్వముల నుండి, మరి అజ్ఞానం అనే అంధకారం అనే చీకటిలో కూర్చున్న మనల్ని మరి నిజమైన వెలుగు దగ్గరికి నడిపించాడు అంటే ఆ దేవుని యొక్క సంకల్పము, ఆ దేవుని యొక్క ప్రణాళిక, ఆయన చిత్త ప్రకారముగా మన కొరకు ఏర్పాటు చేసిన దేవుని పాత్ర. అలాంటి పాత్ర జోలికి వస్తే మనం ఊరుకుంటామా? ఇలాంటి మూర్ఖులకి సరిగ్గా మనము వారి నోళ్ళు మూయించాల్సిందే ఈ రీతిగా. అందుకే మరి మన ఆత్మీయ నాయకుని సత్య సంబంధి కొన్ని కోట్ల మంది ప్రజల హృదయాలలో గూడు కట్టుకొని ఉన్న మన ఆత్మీయ నాయకుణ్ణి దూషిస్తున్నాడు ఈ యొక్క మూర్ఖుడు. కనుక ఈ మూర్ఖుడికి సరైన మోతాదులోనే కౌంటర్ ఇచ్చాం కనుక ఇతడు గత కాలములో ఏంది ఇతని బ ఇతని యొక్క పనేంటి అంటే గమనించారా? ఇసుకెత్తుకుంటున్నాడు. ఇప్పుడు గతములో ఇసుకెత్తుకుంటున్న ఇతను ఇప్పుడు ఎక్కడ ఉన్నాడు? తన ఆత్మని అమ్మేసుకొని మరి సాతాను కబంధహస్తాల్లో చిక్కుకొని ఈరోజు ఇతను నీతిమంతుల మీద నిందా ప్రచారము చేస్తూ ఉన్నాడు. ఇలాంటి మూర్ఖులకి మరి ఈయన కౌంటర్ ఎందుకు? ఇలాంటి మూర్ఖులు నా భారతదేశ ప్రజల దగ్గర దేవాలయాల పేరు చెప్పుకొని వారి దగ్గర దోసుకొని దాచుకుంటూ ఈరోజు జలసాలు రకరకాలుగా ఎంజాయ్ లైఫ్. ఎవడు ఈ కరుణాకర్ సుగుణాగాడు ఎలాగ ప్రలోభాలు పలుకుతున్నాడో మీరు చూశారు కదా, మాట్లాడిన మాటలు విన్నారు కదా. నేను వీడి యొక్క మరి గత కాలములో ఇసుక టైర్ బండి మీద మోసుకుంటున్న వీడికి మరి ఎక్కడ వచ్చినాయి మరి అంత హోదా కలిగినది అంటే గమనిస్తే మరి వీడు తన ఆత్మని అమ్మివేసుకొని ఒకప్పుడు యేసు ప్రభు వారిని నమ్ముకొని తర్వాత వీడు ధనాభిక్షకు లోనైపోయి మరి దేవుని లేఖనములో బిలాము అనేవాడు ఉన్నాడు. ఆ బిలాము ఏం చేశాడంటే ధనాభిక్ష కలిగిన వాడయి దేవుడిచ్చిన ఆ యొక్క ఆధిక్యతని పోగొట్టుకొని దేవుని కృప నుండి తొలగిపోయిన ఆ కారణాన్ని బట్టి బిలాము నెట్టబడ్డాడు. అలాగనే వీడు కూడా ఏమయ్యాడయ్యా అంటే దేవుని ఆత్మని అమ్మివేసుకొని సాతానుకి మరి ఈని ఆత్మని అప్పజెప్పుకొని ఈరోజు నీతిమంతుల మీద నిందా ప్రచారము చేస్తూ ఉన్నాడు.
గమనించి ప్రేమైన నా భారతదేశ ప్రజలారా, ఇకనైనా ఆలోచించాలని ఆలోచిస్తారని నేను నమ్ముతున్నాను. మీరు ఆలోచించండి. ఇలాంటి మూర్ఖుల మాటలు వినవద్దు, నమ్మవద్దు. ఎందుకు అంటే వారు మూర్ఖులై ఉన్నారు కనుక. ఇలాంటి వీడి జీవితం ఏంటి? వీడు కనిల్లో, వీడి కనుల్లో, ఈయన కళ్ళల్లో దూలం ఉంచుకొని ఎదుటోడి మీద మరి నలుసు వెతికే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఇతని వైపు నాలుగు వేలు చూపిస్తున్నాయి. ఒక్కసారి గమనించండి, మత్తయి సువార్త ఏడవ అధ్యాయములో మనకు సాక్ష్యం ఇస్తున్న మాట ఏంటంటే, మొదటిగా నీ కంటిలో ఉన్న దూలమును తీసుకో. ఈ కరుణాకర్ సుగుణాగాడు వాడి కంటిలో దూలాన్ని పెట్టుకొని ఇతరుల మీద, నీతిమంతులుగా ఉన్న దైవ సేవకుల మీదను, అభిషక్తులుగా ఉన్న ప్రవర్తల మీదను ఏం చేస్తున్నాడు వీడు? నేరం మోపుతూ ఉన్నాడు. వీడు ఎవనికి ఆ మార్గంగా ఉన్నాడు? సాతానుకి మార్గంగా ఉన్నాడు. ఎందుకు? వీడి ఆత్మని అమ్మి వేసుకున్నాడు గనుక. అందుకే మనకి పేతురు రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయము పదహారో వచనములో చక్కని మాట ఉంది. దేవుని చిత్తం ఏమిటి? మూర్ఖుల నోరు మూయించటమే దేవుని చిత్తము. ప్రభు గొప్ప నామానికి మహిమ కలుగునుగాక. జాగ్రత్త కరుణాకరు సుగుణ, నీ మాట తీరు నీతిమంతుల మీద నిందలు మోపటమే కదా నీ బుద్ధి. నీ బుద్ధికి ఈ నా కౌంటర్. నీ బతుకేంట్రా? ఒకప్పుడు నీ స్థితేంట్రా? నువ్వు ఇసుకెత్తుకునేవాడివి. మంచిదే, పని చేసుకోవటం తప్పు కాదని మా దైవ సేవకుడు, మరి దైవజనుడు, అభిషేక్తుడు శాలేమన్న కూడా చెప్పలేదు. మా నాయకుడు, ఆత్మీయ నాయకుడు, ఆత్మీయ తండ్రిగా ఉన్న మా యొక్క కాపరి నాయకుడు ఎప్పుడు చెప్పలేదు. కష్టపడుతూ పనిచేస్తూ మరి దేవుని మాటని ప్రకటించమని పలు విధాలుగా ప్రకటించాడు. మంచిదే, కానీ నువ్వేం చేస్తున్నావు? ఒకప్పుడు నీ స్థితి ఏంటి, నీ బతుకేంటి, ఇప్పుడు నువ్వు మా పలుకుతున్న మాటలేంది? జాగ్రత్త మూర్ఖుడా, నీ నోటికి బెత్తము వాడాల్సి వచ్చి వచ్చిన పరిస్థితి తెచ్చుకున్నావు. మూర్ఖుడా, నా దేవుని చిత్తం ఏమిటో తెలుసా? నీలాంటి మూర్ఖుల నోళ్ళు మూయించటమే మా ధ్యేయం. కనుక ఈ కౌంటర్ ఇలాంటి మూర్ఖులకి ఈ నా కౌంటర్, కరుణాకరు సుగుణాగాడికి ఈ నా కౌంటర్.